మొట్టమొదటిసారిగా ప్రాంతంలో వచ్చేసింది కాశ్మీర్ ఉత్సవ్ మేళా. రోజు సాయంత్రం నాలుగు గంటల నుంచి పదకొండు గంటల వరకు మినీ కాశ్మీర్, వందకు పైగా stalls, amusement rides, fish tunnels తో సహా ప్రతిరోజు సాయంత్రం మీ ఫ్యామిలీతోటి ఎంజాయ్ చేయండి. నలభై ఐదు రోజుల వరకు కాశ్మీర్ ఉత్సవ్ మేళా ఉంటుంది. మరి ఎందుకు ఆలస్యం? తమ కుటుంబంతో రండి, ఆనందించండి.
ప్రజా తెలంగాణ న్యూస్ కి స్వాగతం. నేను మీ స్వాతి. గోల్నాక డివిజన్ కార్పొరేటర్ దూసరి లావణ్య శ్రీనివాస్ గౌడ్ వివాహ వార్షికోత్సవం సందర్భంగా తెలంగాణ తొలి ముఖ్యమంత్రి కె చంద్రశేఖర్ రావు గారిని కలిసి ఆశీర్వాదం తీసుకున్న దూసరి లావణ్య శ్రీనివాస్ గౌడ్. ఈ సందర్భంగా మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ దూసరి లావణ్య దంపతులకు వివాహ శుభాకాంక్షలు తెలిపారు.
ఊరూర పోరాట అగ్గిరాజేసిన ఉద్యమ కాగడని, మాటల తూటాలు వేలంగా కూలిన నాటి నీ ఎంత కోటలని, తేగ రెక్కల కింద పావురాలై రాలిపోయిన తారలని తలుసుకుంటూ ఒక్కడే ఒక్కడు వేలు లక్షలై పోరాడిన తీరుని, నెమరు వేసుకొని నేల తల్లిని కాపాడిన కరుణగల్లా చేతుల్ని ముట్టుకోవాలని, ఒకసారి ముట్టుకోవాలని ఉన్నదే, ముద్దాడి మురిసిపోవాలని ఉన్నదే, ముట్టుకోవాలని ఉన్నదే ముద్దా.